హలో అండి, నమస్తే. Welcome back to our channel Star Anu Home. ఇవాళ మన వీడియోలో మినపగారెలు అయితే చాలా సింపుల్ వేలో అవుతాయి. మిక్సీలో రుబ్బినా సరే చాలా సాఫ్ట్గా అలాగే లోపల గుల్లగా చాలా పర్ఫెక్ట్గా ఎలా చేసుకోవాలో చేతులు కాలనట్లుగా చాలా సింపుల్ అయిన టిప్స్తో మనం చిన్నపిల్లలు కూడా చాలా ఈజీగా చేసుకునే విధంగా అయితే ఈ వీడియోలో అయితే తెలుసుకుందామండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి, వీడియో అర్థం కాదు. ఇప్పుడు మనం వీడియో చూసే ముందైతే మనకు చాలా పర్ఫెక్ట్ అయినటువంటి గారెలు అయితే చూడండి, చాలా గుల్లగా చాలా సాఫ్ట్గా కూడా మనకు అచ్చం హోటల్ స్టైల్లో లాగా అయితే వస్తాయండి. మీరు ఇలా ఈ టిప్స్తో పా ఈ టిప్స్ అయితే పాటించినట్లయితే చాలా పర్ఫెక్ట్ అయినటువంటి గారెలు అయితే ఇంట్లో ఈజీగా చేసేసుకోవచ్చు అండి. ఇప్పుడు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడ నేను అర కేజీ దాకా మినపగుళ్ళను అయితే తీసుకున్నానండి. మినపబ్యాలని కూడా అంటారు వీటిని. మీ మీరు పొట్ట ఉన్నవైనా సరే తీసుకోవచ్చు, ఇలా డైరెక్ట్గా ఈ పొట్టు లేనివైనా సరే తీసేసుకోవచ్చు. ఇలా తీసుకున్న వీటిని నేను ఓవర్ నైట్ అయితే నాన నానబెట్టుకున్నానండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా అయితే చేసుకున్నాము. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా నాలుగు గంటల సేపు నానబెట్టుకున్న మినపబ్యాలను అయితే ఒక మిక్సీ జార్లో వేసుకొని లైట్గా బరకగా ఉండేటట్లుగా అయితే ఈ విధంగా మనం మిక్సీ వేసుకోవాలి. వీటిని మెత్తగా అయితే అసలు మిక్సీ వేసుకోకూడదండి, జస్ట్ బరకగా అయితే వేసుకోవాలి. ఇలా వేసుకున్న మనం మినప్పిండిని ఒక అరగంట సేపు అయితే ఫ్రిడ్జ్లో ఉంచుకోవాలి. ఇలా పెట్టుకోవడం వల్ల మనకు మిక్సీలో మిక్సీలో రుబ్బినా సరే అచ్చం గ్రైండర్లో రుబ్బినటువంటి జిగురు అయితే వస్తుంది. కాబట్టి ఒక అరగంట సేపు అయితే నేను ఫ్రిడ్జ్లో ఉంచుకున్నాను. మీకు టైం ఉన్నట్లయితే కనీసం పావు గంట సేపు అయినా ఫ్రిడ్జ్లో ఉంచుకోండి. ఇప్పుడు మనం చిన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, అలాగే పచ్చిమిర్చి ముక్కలు, చిన్నగా తరిగిన అల్లం ముక్కలు, అలానే కొద్దిగా కొత్తిమీర, కరివేపాకు, రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఇక్కడ అల్లం ముక్కలు అలానే పచ్చిమిర్చి ముక్కలు ఇష్టం లేని వాళ్ళు బరకగా అయినా మిక్సీలో అయితే వేసేసుకొని పిండిలోకి అయితే వేసుకోవచ్చు. ఇక్కడ మనం ఒక చిన్న కప్పును కానివ్వండి, మీకు ఏది అవైలబుల్గా ఉంటే అది ఒక మూత కానివ్వండి, కప్పు కానివ్వండి, క్యారియర్ బాక్స్లో మూత అయినా సరే ఇలా వైట్ క్లాత్ లేదా ఏదైనా కర్చీఫ్ ఉంటే ఆ కప్పునైతే ఈ విధంగా ఫోల్డ్ చేసి కర్చీఫ్ పైన పెట్టేసి ఈ విధంగా ఫోల్డ్ చేసి ఒక రబ్బర్ బ్యాండ్ అయితే వేసేసుకోండి. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే ఈ విధంగా ఫోల్డ్ చేసేసి క్లాత్ను మొత్తం జడకు రబ్బర్ బ్యాండ్ ఎలా వేసుకుంటామో, జుట్టుకు రబ్బర్ బ్యాండ్ ఎలా వేసుకుంటామో అదే విధంగా అయితే రబ్బర్ బ్యాండ్ని ఫోల్డ్ చేసి అయితే వేసుకోండి. ఇది ఒక చిన్న టిప్ అండి, మనం వడలు చేసుకునేటప్పుడు చేతులు కాలనట్లుగా, అలానే కొత్తగా ట్రై చేసే వారికి చేతికి వేడి అయితే తగులుతుంది కదండి, అలాంటి భయాలు ఏమీ లేనట్లుగా చిన్న పిల్లలు కూడా చాలా ఈజీగా చేసుకునేటట్లుగా అయితే మనం ఈ వీడియోలో చూపిస్తామని చెప్పుకున్నాం కదండి. ఈ విధంగా రబ్బర్ బ్యాండ్ అయితే వేసేసుకొని టైట్గా ఫోల్డ్ చేసుకోవాలండి క్లాత్ మొత్తం.
వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ విధంగా టైట్గా ఫోల్డ్ చేసుకొని ఒకసారి చూడండి, క్లాత్ ఇంత టైట్గా అయితే వచ్చేసింది. దీన్ని ఒకసారి నీటిలో వాటర్లో అయితే నానుకోవాలి. చూడండి, ఒక ప్లేట్లో ఒక లేదా ఒక కప్లో అయితే వాటర్ పోసేసుకొని ఈ విధంగా మొత్తం వాటర్ అన్నీ పోయేలాగా అయితే చూసుకున్న తర్వాత ఇప్పుడు మనం సాల్టు పిండి అన్నీ కలిపి ముందుగా పెట్టుకున్నాం కదండి, వడ పిండిని అయితే తీసేసుకొని ఇప్పుడు మనం తడుపుకున్న క్లాత్ పైన అయితే వడ సేపు వచ్చేటట్లుగా అయితే చూడండి ఈ విధంగా మొత్తం అంతా కలిపి ముందుగానే పెట్టుకున్నాం కదండి. ఒకసారి ఆయిల్ ఆయిల్ వేడైన తర్వాత ఆయిల్ కాగిందో లేదో చెక్ చేసుకోండి. చెక్ చేసుకున్న తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న కప్పు క్లాత్ పైన అయితే వడలాగైతే ఒత్తుకోవాలండి. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా నీట్గా చేతిని నీళ్ళలో తడుపుకుంటూ అయితే ఈ ప్రాసెస్ చేసుకోవాలి. లేకపోతే చేతికి పిండి అంటుకునే ఛాన్స్ అయితే ఎక్కువగా ఉంటుందండి. చూడండి, చేతిని నీళ్ళల్లో తడుపుకుంటూ వడనైతే ఒత్తేసుకోవాలి. ఇప్పుడు మనం బాగా కాగిన నూనెలో అయితే డీప్ ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ వడను మనం ఆయిల్లో అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ అదే విధంగా అన్ని వడలను అయితే ఇదే ప్రాసెస్లో అయితే చేసేసుకోవాలి. కంపల్సరీ చేతికి వాటర్ని అయితే యాడ్ అంటించుకోండి. అసలు పిండి అయితే చేతికి అంటే ఛాన్స్ అయితే ఉండదు. ఇలా క్లాత్ పైన వేసినట్లయితే ఆయిల్లో ఇది విడిపోతుందా అని డౌట్ అయితే మీకు రావచ్చు. చూడండి, ఒకసారి నేను ప్లేట్ పైన వేసేసి అయితే వడనైతే చూపిస్తున్నాను. చూడండి, ఇదే విధంగా మనం ఆయిల్లో కూడా డీప్ ఫ్రై చేసుకోవచ్చు. మీకు ఒకసారి డైరెక్ట్గా ఆయిల్లో వేసి అయితే ఇప్పుడు మనం వీడియోలో చూపిస్తానండి. చూడండి, ఇప్పుడు మనం ఇలా ఒక పది ఇరవై వడలు చేసిన తర్వాత ఇలా పిండి అయితే అతుక్కుపోతుంది కదండి. అప్పుడు మనం నీట్గా మళ్ళీ ఒకసారి వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకున్న తర్వాత తడి అదేనండి మనం చేతిని అయితే తడుపుకుంటూ ఉంటాం కదండి, అదేవిధంగా క్లాత్ను కూడా అలా ఒకసారి తడిపేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే క్లాత్ని చేతితో తడిపి వాటర్తో తడిపి ఆ విధంగా అనుకున్న తర్వాత మనం క్లాత్ పైన అయితే వడవత్తుకోవాలండి. వడవత్తేసుకున్న తర్వాత మంచిగా ఆయిల్ అయితే హీట్ అయిన తర్వాత చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా మనం జస్ట్ అలా బోర్లు ఇచ్చామనుకోండి, వడ చాలా సింపుల్గా అయితే పడిపోతుందండి. ఒకసారి మీరు ఇలా ట్రై చేశారనుకోండి, చేతితో అస్సలు వడలు వస్తారండి, చాలా సింపుల్ వేలో అయితే పడిపోతుంది. చూడండి, ఒకటి రెండు పడిన తర్వాత డైరెక్ట్గా అదే పడిపోతుందండి. చాలా సింపుల్గా అయితే మనము వడలను అయితే ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇదే విధంగా మనం నచ్చినన్ని వడలు అయితే ఒక కేజీ వడల దాకా అయితే చాలా సింపుల్గా అయితే చేసేసుకోవచ్చండి. చేయి కాలుతుందనే ప్రాబ్లం అయితే అస్సలు ఉండదు. చూడండి, ఇదే విధంగా అన్నీ మనం వడలను అయితే ఒకదాని తర్వాత ఒకటి అన్నీ నూనెలో అయితే డీప్ ఫ్రై చేసుకొని పక్కన ఉంచుకోవాలి.
మీరు ఈసారి వడలు చేసేటప్పుడు అయితే ఈ విధంగా మినపగారెలు చేసేటప్పుడు ఈ విధంగా ట్రై చేయండి. ఇంకొకసారి అయితే మీరు ఆకును కానివ్వండి, ఆయిల్ కవర్ కానివ్వండి, అలానే ప్యా పాల ప్యాకెట్ పైన కానివ్వండి, ఏ ప్లాస్టిక్ కవర్ల పైన కానివ్వండి, మనమైతే గారెలు అయితే చక్కగా చేస్తూ ఉంటాం కదండి. అలా కాకుండా ఇలా చేయి కాలుతుందనే ప్రాబ్లం లేకుండా చాలా సింపుల్ వేలో ఈ విధంగా ట్రై చేయండి. చాలా చక్కగా వస్తుందండి. ఒకవేళ మీకు రాకుంటే నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఎందుకంటే నేను రెండు మూడు సార్లు ఇలా ట్రై చేసి వీడియో చేయాలని అనిపించి నేనైతే మీకు కూడా ఉపయోగపడుతుందని అయితే ఈ వీడియో అయితే తీసానండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి ఇలాంటి కొత్త కొత్త రెసిపీస్ కోసం, ఇలాంటి కొత్త చిట్కాల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా పర్ఫెక్ట్గా అయితే వస్తాయండి. మనం కేజీ రెండు కేజీలు అయినా సరే చాలా సింపుల్ వేలో ఈ విధంగా చేసుకున్నాం అనుకోండి, చాలా అంటే చాలా ఈజీగా అయితే చేసేసుకోవచ్చండి. నేను రెండు మూడు సార్లు చేసే మీకైతే ఈ విషయాన్ని అయితే షేర్ చేస్తున్నానండి వీడియో రూపంలో. చూడండి, చాలా ఈజీగా అయితే ఉడిపడిపోతుందండి ఆయిల్లో. చూస్తుంటేనే మీకు కూడా అర్థమైపోయి ఉంటుంది ఈ పాటికే. చూడండి, వడలు కూడా అచ్చం గ్రైండర్లో రుబ్బినట్లుగా వస్తాయి. మనం ఎందుకంటే పిండిని అయితే ఒక అరగంట సేపు లేదా ఒక పావు కనీసం టైం ఉన్నట్లయితే పావు గంట సేపు అయినా ఫ్రిడ్జ్లో ఉంచండి. చాలా పర్ఫెక్ట్గా అయితే వస్తాయండి. ఫ్లఫీగా కూడా చాలా బాగుంటాయి, లోపల గుల్లగా చాలా క్రిస్పీగా కూడా ఉంటాయండి. మీరు ఇలా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చింది అన్నది కూడా నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కూడా నాకు కామెంట్స్లో తెలియచేయండి. నేను అలాంటి వీడియోస్ కోసం అయితే తీయడానికైతే చూస్తానండి. ఇంతసేపు వీడియో చూసినందుకు ధన్యవాదాలండి. మీకు ఏదైనా డౌట్ వచ్చినట్లయితే కింద నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని చిట్కాల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching friends.